Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే విస్సన్నపేటలో ఉన్న బంగినపల్లి మామిడికాయల కొట్టు, మల్లయ్య గారి మామిడికాయ కొట్టులో రేట్ ఎంత పడిందో చూపిస్తాను చూడండి ఈరోజు.
కరెక్ట్గా కాయ సైజు వచ్చి కాయ తెగే టయానికి వచ్చే టైంలో రెండు గాలిదుమ్ములు వచ్చినాయి. రెండు గాలిదుమ్ములకి చాలా వరకు కాయలు అయితే రాలిపోయినాయి. కలెక్టర్ కాయ అయితే విపరీతంగా రాలిపోయింది. బంగినపల్లి కూడా కా రాలిపోయినాయి. ఆ పారుగాయ కిందకి ఇవ్వాల్సి వచ్చేసింది, ఎందుకంటే అట్ట పడింది. మొన్న ఈ మధ్య వచ్చిన వర్షానికి అయితే రాళ్ళు పడ్డాయి. తిరువూరు చుట్టుపక్కల ఆ ఏరియాలో, మా ఊరికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో రాళ్ళు అయితే పడ్డాయి. కాకపోతే అసలు రైతులకైతే చాలా నష్టపోయారు. ఈ వాతావరణం వల్ల రైతులు చాలా నష్టపోయారు. ఈ రెండు గాలిదుమ్ములకి దగ్గర దగ్గర చాలా కాయలు రాలిపోయినాయి. అసలైతే ఈ టైంలో అయితే ఫుల్గా మార్కెట్ అయితే ఫుల్గా ఉండాలి. అసలు కాయ పోయటానికి కూడా ఖాళీ లేకుండా ఉండాలి. బయటకు కూడా ఇదివరకు పోయినసారి ఇదే టైంలో ఇదివరకు అయితే మామిడికాయ బయటకు కూడా పోసుకొచ్చేసారు. కరెక్ట్ మళ్ళీ బ బయటికి ఈ మన పట్టాలు వేసి బయటకు కూడా పోసుకొచ్చారు ఇదే టైంలో మామిడికాయ. అలా అలాంటి టైంలో ఈ వర్షం రావటం వల్ల, ఈ అకాల వర్షం రావటం వల్ల చాలా వరకు కాయలు అయితే రాలిపోయినాయి. ఈరోజు అయితే మా మార్కెట్కి అయితే మల్లయ్య గారి మార్కెట్కి అయితే బాగానే వచ్చినాయి కాయలు. దగ్గర దగ్గర ఒక పది పన్నెండు లాట్లు వచ్చినాయి. కాయలు అయితే బాగానే ఉన్నాయి, ఫుల్ క్వాలిటీ ఉన్నాయి. కాకపోతే ఇందులో కొంచెం తరుగు తరుగు క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఏంటంటే లైట్గా మంగు మచ్చ ఉన్న కాయలు ఉన్నాయి. ఒక్కగా ఈ రెండు గాలిదుమ్ముల వల్ల ఈ రైతులు రైతులకే కాక మా బండు మా మా వెహికల్స్ వాళ్ళం కూడా చాలామంది నష్టపోయాము. ఎందుకంటే కరెక్ట్గా మాకు ఇదే టైంలో సీజన్ కదా, కరెక్ట్గా మామిడికాయల టైం సాగుతున్నాయి. సాగుతున్న టైంలో ఈ వర్షాలు వచ్చి దెబ్బ ఈ వర్షాలు వచ్చి తర్వాత ఈ గాలిదుమ్ములు వచ్చి రావటం వల్ల చాలా వరకు కాయలు రాలిపోయినాయి. కరెక్ట్గా బ్రేక్ అసలు టక్మంట బ్రేక్ పడిపోయింది. మళ్ళీ ఇక ఎప్పుడు స్టార్ట్ అయితే తెలియదు. ఎందుకంటే మనకి ఈ టైంలోనే కరెక్ట్గా మనకి మామిడికాయలు తెగే టైంలోనే అన్ని బళ్ళు ఉంటాయి. ఎన్ని బళ్ళు ఉన్నా సరే కరెక్ట్గా మనకి ఎన్ని బళ్ళు ఉన్నా సరే మామిడికాయల టైంలో తిరుగుతూనే ఉంటాయి. ఈ మూడు నెలలు ఫుల్ బిజీగా ఉంటాయి. కాకపోతే ఈ రెండు సార్లు వర్షం ఈ వర్షం గాలిదుమ్ము రావటం వల్ల చాలా వరకు బ్రేక్ అయిపోయినాయి బళ్ళు. కాయలు కూడా చక్కగా సైజు వచ్చేసింది అన్ని కాయలు. వర్షం అయితే ఉపయోగం ఉంది కానీ కాకపోతే అనవసరంగా గాలిదుమ్ము రాకుండా వర్షం పడినా బాధలేదు, కానీ గాలిదుమ్ము వచ్చేవరకు ఏమైందంటే మొత్తం రాలిపోయినాయి. ఉన్నాటిల్లో కాయలు అయితే సైజు బాగానే వచ్చినాయి. కాయలు కూడా రంగు వచ్చినాయి, సైజు వచ్చినాయి కాయలు కూడా.
ఈరోజు అయితే రేటు మన ఈ మళ్ళ మార్కెట్లో అయితే మల్లయ్య గారి మార్కెట్లో అయితే ఈరోజు వచ్చి రేటు కాయ చూడండి ఎలా ఉందో రంగు నెంబర్ వన్ గోల్డ్ కలర్లో ఉంది కాయ. ఈరోజు అయితే రేటు వచ్చి పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు వేశారు. అంటే టన్ను వచ్చి పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై మూడు, పద్నాలుగు, పద్దెనిమిది అలా లాట్ను బట్టి కాయను బట్టి మళ్ళీ చూసి దాన్ని బట్టి చూసి వేశారు రేట్ అయితే. ఇవేంటంటే ఇక పొద్దున్నే ఇక పొద్దున్నే వచ్చేసేస్తారు, ప్యాకింగ్ కూడా పొద్దున్నే ప్యాక్ చేసేస్తారు ఢిల్లీ వాళ్ళు. కాయలు కూడా చాలా బాగున్నాయి కాయలు. కేజీ పదిహేను పదిహేను రూపాయల నుంచి ముప్పై రూపాయలు. మామూలుగా టన్ను పదిహేను వేలు అన్నప్పుడు కేజీ పదిహేను రూపాయల నుంచి ముప్పై రూపాయలు పడింది. కాకపోతే ఏంటంటే ఈ ఏరియా వాళ్ళు ఎక్కువ శాతం ఈ ఢిల్లీ తోలుతారు కాబట్టి ఎక్కువ శాతం ఏంటంటే ఫిరంగిపురం వాళ్ళు, దర్శి వాళ్ళు, అటు చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. వచ్చి ఇప్పుడు ఈ లాట్ నచ్చిందంటే ఈ లాట్ కొనుక్కెళ్ళిపోతారు. ఆల్రెడీ కొన్ని ఏమో ప్యాకింగ్ అయ్యి ఉన్నాయి. వీటితో పాటు ప్యాక్ చేసుకొని మరి బండి నిండా లోడ్ అవ్వాలి కదా. ఒక పెద్ద బండికి ఇన్ని ట్రైలు ఇన్ని ట్రైలు అని ఎక్కాలి కదా. అలా ఎక్కిన తర్వాత లోడ్ చేసుకుంటారు. అసలు ఎప్పుడు వర్షం వస్తుందో మూడు దగ్గర దగ్గర నాలుగైదు రోజులు బట్టి ఫుల్గా చల్లబడతాం, గా లైట్గా చల్లగా వేయటం, వర్షం అయితే రావట్లేదు. మళ్ళీ ఎప్పుడు గాలిదుమ్ము వస్తుందో ఎప్పుడు గాలిదుమ్ము వస్తుందో భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో మా మా బళ్ళోళ్ళ మొత్తం పెద్ద బండ్లోళ్ళైనా చిన్న బండ్లోళ్ళైనా ఈ మేము నమ్ముకుంది కరెక్ట్గా మేము సంవత్సరం నుంచి పోరాడేది ఈ నాలుగు నెలల కోసం. ఈ మామిడికాయ మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది. ఈ నాలుగు నెలల కోసమే మేము మిగతా నెలలు మిగతా నెలలు జాగ్రత్తగా చూసుకుంటూ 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 వస్తాం. ఈ నాలుగు నెలలు వచ్చే లోపలనే ఇలా వర్షాలు పడతాం, లేకపోతే గాలి దుమ్ము రావటం ఇలా వచ్చి ఇబ్బంది పెడుతుంటాయి. ఈ మార్కెట్ ఎక్కడ ఉందంటే ఇంకొకసారి చెప్తున్నాను, కరెక్ట్గా విస్సన్నపేటలో పుట్రాల రూటు లయన్స్ క్లబ్ పక్కన, పుట్రాల రోడ్లో లయన్స్ క్లబ్ పక్కనే ఉంటుంది మల్లయ్య గారి బంగినపల్లి మార్కెట్ విస్సన్నపేటలో పుట్రాల రూట్లో. కాయలు అయితే తక్కువగా వస్తున్నాయి. ఇవాళ అయితే బాగానే వచ్చినాయి కాయలు, లాట్లు కూడా ఎక్కువ లాట్లు వచ్చినాయి కాయలు. ఇంకోసారి చెప్తున్నాను, రేటు వచ్చి పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు పడ్డ రేటు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ వస్తే బాయ్ ఫ్రెండ్స్.